Hello everyone, welcome to my channel. This is Gautami. ఈరోజైతే మేము స్వర్ణగిరి వెళ్ళామండి. హైదరాబాద్ నుండి టూ అవర్స్ ఉంటుంది జర్నీ. నేనైతే ముందుగా యాదగిరిగుట్ట వెళ్ళడానికి ప్లాన్ చేసుకునే వాళ్ళకైతే ఈ త్రీ చూడడానికి చాలా ఈజీగా ఉంటుందండి. హైదరాబాద్ బస్ ఎక్కిన తర్వాత ఫస్ట్ యాదగిరిగుట్టలో మనము దర్శనం చేసుకున్న తర్వాత మధ్యాహ్నం సురేంద్రపురికి రావాలి. అక్కడ చేసుకొని నెక్స్ట్ స్వర్ణగిరి చూస్తే మనకు టైం చాలా సరిగ్గా సరిపోతుందండి. నెక్స్ట్ మనం హైదరాబాద్ నుండి వెళ్ళేటప్పుడు ఫస్ట్ మనకు స్వర్ణగిరి వస్తుందండి. అక్కడ స్వర్ణగిరి దగ్గర దింపేయమంటే కండక్టర్ దింపేస్తారు. లేదు అంటే భువనగిరి బస్ స్టాప్కి వెళ్ళిన తర్వాత అక్కడ నుండి ఆటోలు ఉంటాయి, డైరెక్ట్ బస్సెస్ కూడా ఉంటాయి. బస్కైనా థర్టీ రూపీస్ ఛార్జ్ ఉంటుంది, ఆటోకైనా థర్టీ రూపీస్ ఛార్జ్ ఉంటుందండి. ఇంకా రోడ్డు అయితే వేయలేదు, నార్మల్ రోడ్డు అయితే ఉంది. బై వాక్ మాత్రం వెళ్ళలేము, కొంచెం దూరం ఉంటుందండి. ఎందుకంటే డస్ట్ అలా చాలా ఉంటుంది. సో మనకు ఎంట్రన్స్లో వచ్చేసి పెద్ద తోరణం లాంటిది ఉంటుందండి. లోపలికి వెళ్తూ ఉంటే డిపాజిట్ కౌంటర్స్ అవన్నీ ఉంటాయి. మనకు దర్శనానికి అయితే రూపాయి ఖర్చు ఉండదండి. ఫ్రీగా దర్శనం చేసేసుకొని యాభై రూపాయల లడ్డు, ఇరవై రూపాయల పులిహోర ప్యాకెట్ తీసుకొని తినేసి వచ్చాము. Thank you.